హిందూ ధర్మ పరిరక్షణలో ఛత్రపతి శివాజీ, ఆయన కుమారుడు సంభాజీ మహారాజ్ చేసిన సేవలు దేశం గర్వించదగ్గవని జనగణమన ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి కొలనుపాక రవికుమార్ తెలిపారు. ఇలాంటి యోధుల జీవిత చరిత్రలను పాఠ్యాంశాలలో చేర్చి భావితరాలకు అందించాలని కోరారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు నల్గొండ జిల్లా కేంద్రంలో జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా శివాజీనగర్ సెంటర్లోని శివాజీ విగ్రహానికి జనగణమన ఉత్సవ సమితి సభ్యులతో పాటు పలు సంఘాల నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనగణమన ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి కొలనుపాక రవికుమార్ మాట్లాడుతూ హిందూ ధర్మ పరిరక్షణలో ఛత్రపతి శివాజీ, ఆయన కుమారుడు సంభాజీ మహారాజ్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. నాటి మొఘలాయిలను ఎదుర్కొని దేశాన్ని ఏకతాటిపై తెచ్చారని అన్నారు. దేశ సంస్కృతి సంప్రదాయాలను కాపాడే విధంగా ప్రభుత్వాలు ఇలాంటి యోధుల జీవిత చరిత్రలను పాఠ్యాంశాలలో చేర్చి భావితరాలకు అందించాలని కోరారు. వచ్చే ఏడాది నుంచైనా శివాజీ జయంతి వేడుకలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనగణమన ఉత్సవ సమితి సహాయ అధ్యక్షుడు తోసపాటి శ్రీనివాస్, కోశాధికారి పోలోజు నాగేందర్, పోల జనార్దన్, అలుగుబెల్లి శ్యాంసుందర్ రెడ్డి, లక్ష్మీనారాయణ, గడ్డం మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా నేడు శివాజీ నగర్లో వారి విగ్రహానికి జనగణమన ఉత్సవ సమితి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాము. శివాజీ మహారాజ్ తన జయంతి సందర్భంగా మనం అందరం కూడా ఆయన యొక్క ఆశయాలను, ఆయన విధానాలను, దేశభక్తిని, ఆయన కూడా కాదు ఆయన కొడుకు కూడా ఉన్నాడు శంభాజీ, వీళ్ళ వీళ్ళ యొక్క చరిత్రను ఒకసారి మనం మననం చేసుకోవాల్సిన పుణ్యతిథి వాళ్ళ వారి జయంతి. పదహారు వందల ముప్పైలో పుట్టారు, దాదాపు మూడు వందల సంవత్సరాలు దాటింది. ఈ జయంతి సందర్భంగా ఛత్రపతి శివాజీ జీవితాన్ని మనం ఒకసారి అవలోకనం చేసుకున్నట్లయితే ఆయన మీద వాళ్ళ అమ్మ యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది, జిజియాబాయి. ఎందుకంటే వాళ్ళ అమ్మ శివాజీ పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళ మదర్ రామాయణము, మహాభారతము మొదలైనటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాల యొక్క సారాంశాన్ని ఉగ్గుపాలతోటి నేర్పించింది.
ఒక సై ఒక చిన్న సైన్యాన్ని చేసుకొని ఒక వ్యక్తి ఏం చేయగలడో నిరూపించాడు. ఒక వ్యక్తి ఏం చేయగలడో గడగ మొఘలాయి సామ్రాజ్యాన్ని గడగడలాడించాడు. శివాజీ పేరు చెప్తేనే ఔరంగజేబు లాంటి వాడు కూడా భయపడే స్థాయికి తీసుకొచ్చిండు. ఒక చిన్న సైన్యంతో ఒక చిన్న సైన్యంతో ఆయన చేసిన విజయాలు, సాధించిన విజయాలు స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా మన పిల్లలను, మన మాతాజీ మా మన అందరి మాతాజీలు కూడా పిల్లలను ఎలా తయారు చేయాలంటే ఒక దేశభక్తుడిగా, ఒక మంచి సమాజానికి పనికొచ్చే వ్యక్తులుగా సమాజాన్ని తీర్చిదిద్దాలంటే తల్లులే. ఈ తల్లులు మన జిజియాబాయి గారు శివాజీకి ఎలా అయితే నూరిపో నూరిపోచారో అలాగే మన తల్లులందరూ కూడా అందరి పిల్లలను దేశభక్తులుగా, ఒక దేశానికి మంచి వ్యక్తులుగా తయారు చేసి తయారు చేయాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
అంటే ఒక దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడమే కాదు, భక్తి ఉన్నట్లయితే అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందుతుంది అనటానికి శివాజీ యొక్క జీవన విధానమే అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సభ్య సమాజంలో ప్రతి ఒక్క తల్లి మరియు ప్రతి ఒక్క పౌరుడు కూడా శివాజీ చరిత్రను తెలియజేసుకున్నట్లయితే, చదువుకున్నట్లయితే దేశభక్తులు అనేటువంటిది దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనాభా కూడా దేశభక్తులుగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఆ సందర్భంగా నూట నలభై కోట్ల జనాభా దేశభక్తులు అయినట్లయితే ప్రపంచంలో మన దేశాన్ని మించినటువంటి దేశం కాదు. కాబట్టి ఇప్పుడు వస్తున్నటువంటి టీవీ మాధ్యమాలు కూడా శివాజీ యొక్క చరిత్రను గతంలో రామాయణం ఏ విధంగా అయితే సీరియల్గా చెప్పడం జరిగిందో శివాజీ చరిత్రను కూడా అట్లా సీరియల్గా తెలియజేసినట్లయితే, సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా తమలో ఉన్నటువంటి యొక్క లోపాలను సరిదిద్దుకొని దేశ అభివృద్ధికి, దేశ ఐక్యతకు ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ రోజు నుంచి శివాజీ యొక్క జీవిత చరిత్రను తెలుసుకున్నట్లయితే అఖండ భారతం అనేటువంటిది ఎంతో దూరంలో లేదని తెలియజేయవచ్చు. ఈ సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా శివాజీ జయంతి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అనంతరం శివాజీ జయంతి సందర్భంగా అమ్మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అక్కడే ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో యువత అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో జనగణమన ఉత్సవ సమితి సభ్యులు పోల జనార్దన్, అలుగుబెల్లి శ్యాంసుందర్ రెడ్డి, లక్ష్మీనారాయణ, గడ్డం మహేష్, అమ్మా ఫౌండేషన్ రేఖ, జర్నలిస్టులు భూపతిరాజు, గుంటి రామకృష్ణ, తోగోటి రాజేష్, స్థానికులు సైదులు, ఆగురాజు, లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఫౌండేషన్ రేఖా గారికి సపోర్ట్గా నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ ఇక్కడ ఇవాళ ఛత్రపతి శివాజీ బర్త్డే సందర్భంగా మన ఇక్కడ రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నారు. దానికి నరసింహ గారు వచ్చి ప్రోత్సహించి బజరంగ్ బజరంగ్ దళ్ కన్వీనర్ ఇక్కడ వచ్చి ఇస్తున్నాడు.
నల్గొండ బజరంగ్ దళ్ కన్వీనర్ నరసింహ.
సంత వెరీ సంతోషం. కాకపోతే నాకు ఒకటే ఒకటి విన్నపం ఏంటంటే యూత్ ముందుకు రావాలి, ఇంకా చాలా వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వాలి. సో నాకు నల్గొండలో చూస్తుంటే నాకైతే ఇప్పుడైతే ఇప్పుడు వరకు జరిగింది చూస్తుంటే వాళ్ళు వచ్చి ఇస్తున్నారు.
ఇంకొంచెం ఇస్తే బాగుంటుందని అనిపిస్తుంది.
మన నల్గొండలో శివాజీనగర్ సెంటర్లో శివాజీ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం మన అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నల్గొండలో నిర్వహించడం జరిగింది. మన నల్గొండ బజరంగ్ దళ్ కన్వీనరు మన నరసింహన్న గారు ఈరోజు రక్తదానం చేయడం అనేది జరుగుతుంది. అలాగే నల్గొండలో రక్తదానం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారు. ఈ రక్తదానం అనేది ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇవ్వచ్చండి. ప్లేట్లెట్స్ కూడా ప్రతి ఒక్కరు పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.
జై శ్రీరామ్. ముందుగా హిందూ సమాజానికి ఛత్రపతి శివాజీ యొక్క జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అంబా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ శివాజీ సెంటర్లో రక్తదాన శిబిర రక్తదాన శిబిరాన్ని నిర్వహించిన అంబా ఫౌండేషన్ చైర్మన్ గారికి, రేఖా రేఖా మేడం గారికి, సురేష్ గారికి అభినందనలు. యువత శివాజీని ఆదర్శంగా తీసుకొని ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేయాలని కోరుచున్నాం. జై హింద్.
అలాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా రాష్ట్రీయ శ్రీరామ్ సేవ ఆధ్వర్యంలో బుధవారం నల్గొండ పట్టణంలోని శివాజీనగర్ సెంటర్లో గల శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ శ్రీరామ్ సేవ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు జల్లల గోవర్ధన్ యాదవ్ మాట్లాడుతూ, ఆనాడు మొఘలాయుల నుండి దేశాన్ని, ధర్మాన్ని కాపాడాలని మాతా జిజియాబాయి సంకల్పంతో తన కుమారుడికి వీరత్వాన్ని, దేశభక్తిని, ధర్మభక్తిని బోధించి ఛత్రపతి శివాజీ మహారాజ్ను తయారు చేయడం జరిగిందని చెప్పారు. కానీ ఈనాడు యువత పెడదారి పడుతున్న సందర్భంలో శివాజీ మహారాజు లాంటి చరిత్రలను చదవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కొత్త లింగస్వామి, యోగా శివ, స్వామి గణేష్, ప్రశాంత్, నవీన్, రాజు, హిందూ బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
శివాజీనగర్ సెంటర్లో ఉన్నటువంటి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేస్తూ వారి యొక్క ఆశయాల కోసం వారికి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా భారతదేశ సంస్కృతి కోసం మొఘలాయుల పాలనని ఎదిరిస్తూ హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి వారి యొక్క ఆశయ సాధన కోసం రాష్ట్రీయ శ్రీరామ్ సేన అహర్నిశం కృషి చేస్తుంది. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యువత, ప్రపంచంలోనే అధికంగా ఉన్నటువంటి యువత భారతదేశంలోనే ఉంది. భారతదేశం యొక్క యువత ఈరోజు పెడదారిన పడుతూ మందు వ్యసనాలకి, డ్రగ్స్కు బానిసలైతూ జాతీయతని, ధర్మాన్ని, మాతృలని అందరినీ అందరినీ కూడా నిర్వీర్యం చేస్తూ ఉండడం జరుగుతుంది. వారి యొక్క సాధన, శివాజీ మహారాజు యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో ఈ స్వాభిమానం కోసం, సంస్కృతి ధర్మం కోసం పాటుపడుతూ ఉన్నటువంటి మాతృమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్నతనంలోనే ఐదు సంవత్సరాల వయసు నుంచే వారికి వారికి కావాల్సినటువంటి పోషకాలుగా అందించి వారిని జాతీయవాదులుగా, ధర్మబద్ధులుగా ఉండే విధంగా తీర్చిదిద్దాలని మేము రాష్ట్రీయ శ్రీరామ్ తరఫు నుంచి పిలుపునిస్తున్నాం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
సామ్రాట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఈరోజు క్లాక్ టవర్ సెంటర్లోని ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. హిందూ హిందూ మతం అనేది ఈరోజు బతికుందంటే ఛత్రపతి శివాజీ మహారాజ్, ఛత్రపతి సంభాజీ మహారాజ్ వల్లనే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆనాటి మొఘలాయుల దండయాత్ర అంతా తట్టుకొని అకుంఠితమైన దీక్షతోని ఆయన ఒక సైన్యాన్ని స్థాపించి అఖండ భారతదేశంలో హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడానికి శివాజీ మహారాజ్ చేసినటువంటి కృషి ఎప్పటికి కూడా మర్చిపోలేంది. ఈరోజు హిందువుగా గర్వంగా చెప్పుకుంటాం అంటే అది ఆయన కృషి అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏంటంటే ఛత్రపతి శివాజీ ఈరోజు యువత అంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ప్రస్తుత సమాజంలో అన్ని చెడు అలవాట్లకు యువత బానిసలయ్యి తమ జీవితాన్ని కోల్పోతున్నారు. కాబట్టి ఎవరు కూడా డ్రగ్స్ కావచ్చు, పొగ కావచ్చు, మద్యం కావచ్చు, ఎటువంటి వాటి కూడా మహమ్మారిలో జోలికి పోకుండా శ్రద్ధగా చదువుకొని దేశానికి సేవ చేస్తూ దాంతోపాటు హిందూ మత ధర్మాన్ని కూడా కాపాడాలి. ప్రతి ఒక్కరు కూడా శివాజీని ఆదర్శంగా తీసుకోవాలి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
జిజాబాయి రామాయణం, మహాభారతం ఇవన్నీ శివాజీకి నేర్పడం కారణంగా హిందూ ధర్మం కోసం ఆయన పోరాడి మన భారతదేశాన్ని ముస్లిం మతం మారకుండా ఉండేందుకు ఆయన ముస్లిం మొఘలాయులతోటి తర్వాత బీజాపూర్ సుల్తాన్లతోటి యుద్ధం చేసి మన హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించిండు. పంతొమ్మిది వందల ముప్ ఇరవై ఏళ్ళు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో శివాజీ పదహారు వందల పదహారు సారీ పదహారు వందల ఇరవై ఏడులో శివాజీ పుట్టి పది పది పదహారు వందల యాభై యాభై మూడులో చనిపోయిండు ఆయన. దాదాపు యాభై మూడు సంవత్సరాలు ఈ భారతదేశాన్ని సుదీర్ఘంగా పరిపాలించి మన హిందూ ధర్మం కోసం ఎంతో పాటుపడ్డాడు.
భారతదేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనము ఈ రకంగా మనం జీవించి ఉన్నామంటే ఆ యొక్క ఛత్రపతి శివాజీ మహారాజే కారణం. అలాగే వారి యొక్క శంభాజీ, వారి యొక్క కుమారుడు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఎంతో గొప్పగా మన యొక్క భారతదేశాన్ని, మన యొక్క హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం ఎన్నో యుద్ధాలు చేసి మనల్ని రక్షించడానికి కోసం ప్రయత్నం చేసిన మహావీరులు. శివాజీ మహారాజ్ మన యొక్క ధర్మానికి ఇలా మారడానికి కారణం జిజాబాయి. తల్లి తలుచుకుంటే ఏదైనా చేయగలదు అని చెప్పేసి జిజాబాయి నిరూపించింది. కాబట్టి వారిని ఉదాహరణగా తీసుకొని తల్లులందరూ కూడా ఈ రకమైనటువంటి ప్రోత్సాహం పిల్లలకు అందిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.